ఒక్కసారిగా బరువు పెరగడం అవాంఛిత రోమాలు నెలసరి క్రమం తప్పడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తే సర్వసాధారణమే అని సరిపెట్టుకోకుండా పాలిసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అంటే గర్భసంచి అండాశయంలో నీటి తిత్తుల్లాంటివి ఏర్పడ్డాయేమో అని అనుమానించాలి వైద్య అధ్యయనాల ప్రకారం ప్రతి నలుగురు ఆడపిల్లల్లో ఒకరికి ఈ పీసీఓడి కనిపిస్తోంది పీసీఓడి అంటే పాలీసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ పాలీసిస్టిక్ అంటే ద్రవంతో నిండిన చిన్న చిన్న సంచులు అంటే నీటి బుడగలు లాంటివి అండం విడుదలకు ముందు అండాశయంలో అండం చిన్నదిగా ఏర్పడుతుంది అది పెరగనప్పుడు ద్రవంతో నిండిన ఈ చిన్న చిన్న నీటి బుడగలు అండాశయంలో చేరతాయి ఇవి ఒకటి రెండు నుంచి ఒక్కొక్కసారి పన్నెండు వరకు కూడా ఉంటాయి ఇవి క్యాన్సర్కు దారి తీయకపోయినా కూడా ఒక్కొక్కసారి ఇతరత్ర సమస్యలకైతే ఖచ్చితంగా దారితీస్తాయి మరి ఈ పీసీఓడి సమస్యకు హోమియో పరిష్కారాలను ఈరోజు తెలుసుకుందాం అండాశయాల్లో నీటి బుడగలు కాలం అమ్మాయికి నెలసరి ఎప్పుడూ ఓ పెద్ద గానే ఉంటుంది టైంకు వస్తుందో రాదో వచ్చినా ఎలాంటి సమస్యలుంటాయోనన్న బెంగ ఉంటుంది అదే పెళ్లైన మహిళకైతే అమ్మ కావడం అనేది అత్యంత కష్టమైన వ్యవహారంగా మారిపోతుంటుంది పీసీఓడితో నెలసరి చిక్కులు గర్భధారణ కష్టాలతో పాటు జుట్టు రాలిపోవడం అవాంఛిత రోమాలు మొలుచుకురావడం బరువు పెరగడం వంటి బాధలు ఎలాగూ ఉంటాయి ఈ కష్టాలన్నీ అధిగమించి సంతాన భాగ్యాన్ని పొందాక హమ్మయ్య ఇక పీసీఓడితో భయం లేదు అండాశయాల్లో నీటి పొడగలున్నా ఒకటే లేకపోయినా ఇబ్బంది లేదని చాలామంది నిట్టూర్పు విడుస్తుంటారు నిజానికి పీసీఓడితో అసలు సమస్యలు అక్కడి నుంచే మొదలవుతాయంటారు డాక్టర్లు హలో ఐమ్ డాక్టర్ శ్రీ విద్య సీనియర్ హోమియోపతి కన్సల్టెంట్ డాక్టర్ కేర్ హోమియోపతి ఎల్బినగర్ ఈరోజు ఎక్కువగా ప్రజెంట్ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ గర్ల్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉమెన్ వరకు చాలా కామన్గా అవుట్ ఆఫ్ టెన్ మెంబర్స్ ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ సఫర్ అయ్యేది హార్మోన్ ఇంబాలెన్స్ అందులో కూడా ముఖ్యంగా పీసీఓడి సమస్యతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు ఒక గర్ల్ లేదా ఒక ఉమెన్ పీసీఓడి హార్మోన్ ఇంబాలెన్స్తో సఫర్ అవుతున్నట్లుగా అసలు ఎప్పుడు గుర్తించాలి డాక్టర్ గారిని ఎప్పుడు సంప్రదించాలనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ ఒక ఉమెన్ ఎవ్రీ ట్వంటీ ఎయిట్ ఆర్ థర్టీ ఫోర్ డేస్ మధ్యలో మెన్స్ట్రేట్ అవ్వాల్సింది ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఫస్ట్ సిమ్టమ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది అని సస్పెక్ట్ చేయడానికి ఫస్ట్ ఎంట్రీ పాయింట్ వచ్చేసి ఇది రెగ్యులర్ మెన్స్ట్రేషన్స్ అండ్ సెకండ్ థింగ్ వెయిట్ గెయిన్ చాలా ఎబ్నార్మల్గా వితిన్ మంత్స్లో వన్ టూ మంత్స్లో ఫోర్ కేజెస్ ఫైవ్ కేజెస్ ఇలా ఎక్సెస్ వెయిట్ గెయిన్ కూడా మెయిన్ రీజన్ వచ్చేసి హార్మోన్ ఇంబాలెన్స్ అండ్ సెకండ్ థింగ్ స్కిన్ చేంజెస్ ఇలా ఎబ్నార్మల్ ఒబేసిటీ పెరిగినప్పుడు ఎక్స్టర్నల్గా కనిపించే సింటమ్ వచ్చేసి స్కిన్ చేంజెస్ స్కిన్ రఫ్గా మారడం పింపుల్స్ రావడం ఆయిల్ ఫార్మేషన్ ఎక్కువగా ఉండటం ఇంటర్నల్ పార్ట్స్లో చాలా డార్క్గా థిక్గా పిగ్మెంటేషన్ దాన్ని ఎకాన్ నైగ్రికాన్స్ అంటారు అండ్ ఫోర్త్ సింటమ్ వచ్చేసి సివియర్ హెయిర్ ఫాల్ ఎబ్నార్మల్ ప్లేసెస్లో హెయిర్ పెరగడం అంటే ఫేషియల్ హెయిర్ కానీ అండ్ అదర్ పార్ట్స్లో చాలా థిక్ హెయిర్ పెరగడం అండ్ హెయిర్ తలలో హెయిర్ రాలిపోవడం ఈ నాలుగు సింటమ్స్లో ఎవరైనా రెండు లేదా మూడు సిమ్టమ్స్తో ఇబ్బంది పడుతున్నప్పుడు డాక్టర్ గారిని సంప్రదించినప్పుడు ఇమ్మీడియట్గా హార్మోన్ ప్రొఫైల్ థైరాయిడ్ ప్రొఫైల్ కానివ్వండి యూఎస్జి ఆఫ్ డోమేన్ ఎల్హెచ్ఎఫ్ఎస్హెచ్ లాంటి బేసిక్ హార్మోన్స్ రూల్ అవుట్ చేస్తే ఖచ్చితంగా డిస్టర్బెన్స్ అనేది తెలుస్తుంది పాలిసిస్టిక్ అంటే ద్రవంతో నిండిన చిన్న చిన్న సంచులు నీటి బుడగల్ లాంటివి అండాశయాల్లో ఇవి అడ్డుగా ఉండటం వల్ల అండం విడుదల కావడం అది గర్భసంచిని చేరడం అన్నది కష్టమైన వ్యవహారంగా మారుతుంది ఈ పరిస్థితుల్లో నెలసరి చిక్కులు గర్భధారణలో కష్టాలతో పాటు శరీరంలో హార్మోన్ల సమతుల్యం కూడా దెబ్బతింటుంది స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజెన్ ప్రొజెస్టెరాన్లు తక్కువై పురుష హార్మోనైన టెస్టోస్టెరాన్ మోతాదు పెరుగుతుంది రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని నియంత్రించే కీలకమైన ఇన్సులిన్ హార్మోన్కు నిరోధకత కూడా పెరుగుతుంది ఈ పరిస్థితి కొనసాగుతున్న కొద్దీ ఇన్సులిన్ నిరోధకత ఎక్కువై షుగర్ జబ్బు వచ్చే అవకాశాలు పెరుగుతాయి ఇన్సులిన్ నిరోధకత పెరగడంతో ఆకలి ఎక్కువై ఎక్కువగా తినేయడం ఆపై బరువు పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది శరీరంలో కీలకమైన హార్మోన్ల సమతూకం దెబ్బతినడంతో జీవక్రియలు కూడా గాడి తప్పుతాయి ఇది చివరకు వ్యాధుల కుంపటి లాంటి మెటబాలిక్ సిండ్రోమ్ అనే ప్రమాదకర పరిస్థితికి దారి తీస్తూ ఉంటుంది ఒక ఉమెన్ లేదా ఒక గర్ల్ పీసీఓడి ఉంది అని హార్మోన్ ఇంబాలెన్స్ ఉంది అని డిటెక్ట్ అయినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఉన్న దాంట్లో బెస్ట్ ఆప్షన్ వచ్చేసి హోమియోపతి సో దీంట్లో కూడా హార్మోన్ ఇంబాలెన్స్కి రీజన్ చూసుకున్నట్లయితే అందరిలో ఒకలా ఉండకపోవచ్చు కొంతమందిలో చేసే ప్రొఫెషన్ ఆక్యుపేషన్ వైజ్గా సెడెంటరీ లైఫ్ కాన్స్టాంట్గా సిట్టింగ్ పొజిషన్లో ఉండడం స్ట్రెస్కి గురైనప్పుడు కూడా ఇలా పీసీ ఓడి వచ్చే అవకాశం ఉంటుంది అండ్ సెకండ్ థింగ్ మ్యారిటల్ ఉమెన్లో కొద్ది కాలం చిల్డ్రన్ వద్దు అని పోస్ట్ పోన్పిల్స్ చేసినప్పుడు ఓసీపీల్స్ ఎక్కువగా వాడుతుంటారు డాక్టర్ గారు సజెషన్ చేసిన దాని కంటే కూడా చాలా ఎక్కువగా వాడటం వల్ల లేటర్ తర్వాత రోజుల్లో హార్మోనింబ్యాలెన్స్ పీసీఓడి వచ్చిన కేసెస్ చాలా ఎక్కువగా ఉంటాయి సో సింథటిక్ హార్మోన్స్ బయట నుంచి తీసుకునే పిల్స్ ఎక్కువగా వాడకూడదు దీనివల్ల ఫర్దర్గా హార్మోనింబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది మెనోపాజ్ తర్వాత ఋతుచక్రం ఆగిపోతుంది హార్మోన్లు కూడా తగ్గిపోతాయి కాబట్టి పీసీఓడితో పెద్దగా ఇబ్బందులేమీ ఉండవని అనుకుంటారు మొన్నటిదాకా డాక్టర్లు కూడా అలాగే భావించేవాళ్లు నిజానికి శరీరంలో హార్మోన్ల ఉత్పత్తి తగ్గుముఖం పట్టిన పీసీఓడి తాలూకు లక్షణాలు మాత్రం మెనోపాజ్ తర్వాత కూడా వేధిస్తూనే ఉంటాయి పునరుత్పత్తి వయస్సులో పీసీఓడితో బాధపడిన మహిళలకు మెనోపాజ్ అనంతర కాలంలో జుట్టు రాలిపోవడం బరువు పెరగడం పెదాలపైన బుగ్గల మీద ఛాతీ అవాంఛిత రోమాలు రావడం భాగమంతా నల్లగా మారిపోవడం వంటి సాధారణ ఇబ్బందులతో పాటు క్యాన్సర్లు గుండె జబ్బుల ముప్పు కూడా బాగా పెరుగుతున్నట్లు ఇటీవల అనేక పరిశోధనల్లో వెల్లడైంది నిద్రలో ఊపిరికి అడ్డంకుల్ని తెచ్చిపెట్టి ప్రాణాపాయానికి దారితీసే స్లీప్ ఆప్నియా సమస్య పీసీఓడి మహిళల్లో బాగా ఎక్కువగా కనిపిస్తున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు సో హార్మోని తో సఫర్ అవుతున్న వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లనే వస్తాయి కాబట్టి రూట్ కాజ్ని బేస్ చేసుకొని ఎర్రర్ని డిటెక్ట్ చేసి రూట్ నుంచి సాల్వ్ చేయడం అండ్ హోమియోపతి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ అన్నీ కూడా న్యాచురల్ ప్లాన్ బేస్డ్ మెడికేషన్ సో దీనివల్ల పర్మనెంట్గా తగ్గుతుంది అండ్ వన్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాక మళ్ళీ రికరెంట్ అయ్యే అవకాశం ఉండదు ఎగ్జాంపుల్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక ఉమెన్ మ్యారిటల్ లైఫ్ ఫైవ్ ఇయర్స్ అన్ని రూట్స్ సాల్వ్ అంటే ట్రీట్మెంట్ తీసుకొని అన్ని మెడికేషన్స్ తీసుకొని చిల్డ్రన్ లేదు అనే ప్రాబ్లంతో పీసీఓడితో అప్రోచ్ అవ్వడం జరిగింది సో తన విషయంలో డీటెయిల్గా అన్ని తీసుకొని తనకు అసలు పీసీఓడి ఎలా అటాక్ అయింది ఓన్లీ హార్మోన్ బ్యాలెన్స్ అయినా ఇంకా అదర్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా యాజ్ ఏ హోల్గా పేషెంట్స్ యొక్క అన్ని సిమ్టమ్స్ పరిగణలోకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది వితిన్ త్రీ టు ఫోర్ మంత్స్ తన సైకిల్స్ కరెక్ట్ అవ్వడం ఎక్స్టర్నల్గా ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ డే బై డే క్లియర్ అవ్వడం అండ్ సెవెంత్ ఆర్ ఎయిత్ మంత్ షీ ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్ వచ్చింది అండ్ లేటర్ లైఫ్లో తను బేబీ డెలివర్ అయింది ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ నియర్లీ టూ టు త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇలా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు విదిన్ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ తను కన్సీవ్ అయింది సో సెకండ్ ప్రెగ్నెన్సీకి మెడిసిన్ అవసరం పడలేదు సో ఈ కేసుని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వదు ఇన్ కేస్ సెకండ్ బేబీకి వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ అవసరం లేకుండా న్యాచురల్గానే హోమియోపతి అనేది పర్మనెంట్గా సాల్వ్ చేయడం జరుగుతుంది పీసీఓడి అనేది యుక్త వయస్సులో మాత్రమే ఇబ్బంది పెట్టే తాత్కాలిక సమస్య కాదు నడి వయసులోనూ మెనోపాస్ తర్వాత జీవితాన్ని ప్రమాదంలోకి నెట్టే అనేక విపత్తుల్ని తెచ్చిపెట్టే పీసీఓడి విషయంలో ముందు నుంచే జీవన శైలిలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అధిక బరువును తగ్గించుకుంటే చాలా వరకు హార్మోన్ల స్థాయిలు సర్దుకుంటాయి ఎత్తుకు తగ్గ బరువు ఉండేలా చూసుకోవాలి నిత్యం కాసేపైన వ్యాయామం చేయడాన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి ఏడాదికోసారైనా శారీరక ఆరోగ్య స్థితిని తెలియజెప్పే మాస్టర్ హెల్త్ చెకప్ పరీక్షల్ని చేయించుకుంటూ ఉండాలి ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా పీసీఓడితో వచ్చే సమస్యల్ని చాలా వరకు నివారించుకోవచ్చు సో హోమియోపతి బెస్ట్ ఫర్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ లైక్ పీసీఓడి హైపోథైరాయిడ్ అండ్ యుటరైన్ ఫైబ్రాయిడ్స్ ఇవన్నీ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్మనెంట్గా సాల్వ్ చేయడం జరుగుతుంది